చాలా తక్కువగా ఉంది. సో ఎండ తక్కువ ఉంది కదా అని ఒక స్ప్రే చేయడానికి వచ్చాను, మీకు కూడా షేర్ చేద్దామని గుర్తొచ్చింది అనమాట. ఏం లేదు, మనకి తీగ జాతులకి ఇట్లా మచ్చలు వస్తూ ఉంటాయి కదా, అలానే చిక్కుడికి కూడా వస్తాయి ఇలాంటి మచ్చలు, ఇట్లాంటి వాటికి అన్నమాట. చాలా ఆకులు అయితే ఇలా అయినాయి. సో నేను దీనికి ఒక స్ప్రే చేస్తున్నాను ఇప్పుడు. ఫస్ట్ అయితే ఈ ఆకులు చూపిస్తా మీకు, చూడండి ఇట్లా అవుతున్నాయి అన్నమాట. దీనికోసం అయితే నా దగ్గర మంచి ఏమనాలి మందు, ఒక ఔషధం అన్నమాట. ఇది వారానికి ఒకసారి అట్లా, అంటే ఈ ఇది ఉన్నప్పుడు మాత్రం స్ప్రే చేస్తే చాలా బాగా పనిచేస్తుంది. మనం ఎంత ఆకులు తీసినా కానీ మొత్తం ఆకులన్నీ తీసేయలేము కదా, కొద్దిగా అన్నా ఉంటాయి. సో ఈ ఆకుల మీద స్ప్రే చేస్తే నేను చెప్పే ఆ పెస్ట్ త్వరగా కంట్రోల్ అవుతుందన్నమాట. వీక్లీ వన్స్ ఈ ఇది ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ స్ప్రే చేయండి. ఇంకా చూడండి చిక్కుడు ఇట్లా అయిపోతున్నాయి ఆకులు. సో కంపల్సరీ స్ప్రే చేయాలి ఇలాంటప్పుడు. ఇంకా చూడండి, ఇది ఒక రకమైన పెస్ట్ అనమాట. ఇది మళ్ళా పిండి నల్లి కాదు, పేనుబంక కూడా కాదు, పేర్లు అయితే తెలియదు కానీ దీనికి మందు మాత్రం తెలుసు అనమాట. సో నేను ఎలాగ స్ప్రే చేస్తున్నా కదా చాలా మందికి యూజ్ అవుతుందని లైవ్ చేయ చేయాలనుకోలేదు కానీ సడన్గా గుర్తొచ్చింది, సరే నేను చేస్తున్నాను. చూడండి చాలా పెస్ట్ ఉంది. సో ఇప్పుడైతే ఇవి టెన్ లీటర్ వాటర్ అనమాట. సో ఇవి పాలు, మీకు దొరికితే ఆవు పాలు తీసుకోండి, నాకైతే అవైలబుల్ లేదు, నార్మల్ ప్యాకెట్ పాలే. ఇది ఓన్లీ లీటర్కి జస్ట్ ఫైవ్ ఎంఎల్ వేయాలి. సో నేనైతే టెన్ లీటర్స్ తీసుకుంటున్నాను కాబట్టి ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వేస్తున్నాను అంతే. దీన్ని బాగా కలుపుకొని ఆకులన్నీ తడిచేలాగా స్ప్రే చేయాలి. మీకు కొద్దిగా ఒకటి రెండు మొక్కలే ఉంటే మాత్రం జస్ట్ ఒక టూ లీటర్స్లో ఒక టెన్ ఎంఎల్ కలుపుకోండి, సరిపోతుంది. ఇదైతే నేను ఇప్పుడు స్ప్రే చేస్తాను మొక్కలకి. సో ఎవరైనా కొత్తగా గార్డెనింగ్ చేసేవాళ్ళు ఉంటే యూజ్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నా. ఇట్లానే టమాటోకి కూడా చూడండి ఇట్లా ఉంది. సో అన్నిటికీ యూజ్ అవుతుంది. మెయిన్ ఏంటంటే సొర ఇంకా బీర ఇక్కడ కూడా చూపిస్తా మీకు.
చూడండి, ఇది నేతి బీర ఆకులన్నీ ఇలా అవుతున్నాయి అన్నమాట. ఎప్పటికప్పుడు తీసేసినా కూడా ఇన్ని ఆకులు ఉంటున్నాయి ఇలాగా. సో మొత్తం పాదంతా మనం కట్ చేయలేం కదా, సో అందుకోసమే ఈ స్ప్రే యూజ్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా అవసరమైతే ఈ టిప్ ఈ టిప్ యూజ్ చేసి చూడండి, చాలా హెల్ప్ అవుతుంది. ఒక వీక్లీ వన్స్ అట్లా యూజ్ చేస్తే దానికి మనకి ఫలితం కనిపిస్తుంది. ఏదో ఒకసారి చేసేసి పని చేయట్లేదు అనుకునే కంటే చాలా ఈజీ మెథడ్ కదా. అలానే చాలా సింపుల్గా తక్కువ ప్రైస్లోనే అయిపోయేది, పెద్ద పని ఏం కాదు. మెయిన్ కొంచెం ఇట్లా ఎండ ఉన్నప్పుడే చేయాలి, మర్చిపోయాను చెప్పడం. ఎండ ఉండాలి, అంటే మరీ ఎండ కాదు కానీ ఈ టైంలో చేస్తే మంచి బాగా రిజల్ట్ ఉంటుంది అనమాట. మనకి స సన్ రైజ్ వల్ల దానికి యూజ్ ఉంటుంది. సో ఎర్లీ మార్నింగ్ కాకుండా ఇట్లా మార్నింగ్ లెవెన్ ట్వెల్వ్ ఆ టైంకి చేయండి, యూజ్ అవుతుంది అనమాట. నేనైతే ఇప్పుడు స్ప్రే చేస్తున్నాను. సొరపిందులు అయితే చాలా చాలా వచ్చినాయి, దాదాపు నాలుగైదు ఉన్నాయి. ఇలాంటి టైంలో మనం ప్లాంట్స్ని జాగ్రత్తగా చూసుకోవాలి, పిల్లల కంటే ఎక్కువగా చూసుకోవాలి. ఈ మన పండుటీగ కుడుతూ ఉంటుంది, ఈ అందుకనే ఇవైతే నేను ఈ నెట్స్ వేసేస్తున్నాను పిందెలు దిగిన అన్నిటికీ. ఓకే, మీకైతే ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటున్నా. యూజ్ అయితే మాత్రం అందరికీ షేర్ చేయండి, అలానే రెగ్యులర్గా ఛానల్ ఫాలో అవ్వండి. చూడండి, మొత్తం నేను ఈ సొరపాదు మొత్తం స్ప్రే చేస్తున్నాను. అలానే బీరకి చిక్కుడికి కూడా స్ప్రే చేస్తా, అన్నిటికీ యూజ్ అవుతుంది. మెయిన్ మాత్రం ఈ మన ఏమనాలి దాన్ని, ఆకు మచ్చ లాంటిది అనమాట. దీని పేరు అయితే ఆకు మచ్చ తెగులు అంటారు. సో ఈ పాలు అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. నేనేం సొంతంగా కనిపెట్టింది కాదు, మన గాంధీస్ గార్డెన్ గాంధీ గారు సజెస్ట్ చేశారు. నేను ఒకసారి ఆయన లైవ్లో ఉన్నప్పుడు అడిగా అనమాట. అడిగితే చెప్పారు లాస్ట్ ఇయర్. సో నాకు బాగా యూజ్ అయింది అనమాట. అందుకోసమే నేను ఎప్పుడైనా ఇట్లాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఇది స్ప్రే చేస్తూ ఉంటాను. ఓకేనండి, వీడియో నచ్చితే షేర్ చేయండి, ఎందుకంటే ఇట్లాంటి ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, అందుకోసమే చెప్తున్నాను. Happy gardening. Thank you. Bye bye.